తాజా అంశాన్ని చూస్తున్నాం. తిరుపతి శ్రీవారిమెట్టు ప్రాంతంలో చిరుత సంచారం కలకలం రేపుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, చెప్పండి, చిరుతపులి శ్రీవారిమెట్టు ప్రాంతంలో ఎప్పుడు సంచరించింది, వివరాలేంటి?
తిరుమలగిరిలో చిరుత సంచారం మరోసారి కలకలం రేపింది. తిరుమల శ్రీవారి మెట్టు అంటే తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు భక్తులు కాలినడకన రెండు మార్గాల్లో నడిచి వెళ్తారు. ఒకటి అలిపిరి, రెండు శ్రీవారి మెట్టు. ఈ శ్రీవారి మెట్టు శ్రీనివాస మంగాపురానికి సమీపంలో ఉంటుంది. శ్రీవారి మెట్టులో నిన్న రాత్రి చిరుతపులి ఆ ప్రాంతంలో సంచరిస్తుండగా స్థానికంగా ఉన్న కుక్కలు గమనించి కుక్కలు వెంటబడడంతో అది పరుగులు పెట్టింది అడవిలోకి. ఆ సమయంలో శ్రీవారి మెట్టు సమీపంలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం సెక్యూరిటీ సిబ్బంది ఆ చిరుత సంచారాన్ని, అదేవిధంగా కుక్కలు వెంటబడడంతో చిరుత అడవిలోకి పరిగెత్తిన సమాచారాన్ని అంశాన్ని చూసిన టీటీడీ నిఘా విభాగం, అదే భద్రతా సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. ఆ సమయంలో వాళ్ళు లోపలికి వెళ్లి సెక్యూరిటీ గార్డులు అందరూ లోపలికి వెళ్లి తాళాలు వేసుకుని తెల్లవారిన తర్వాత అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించారు. సాధారణంగా ఆ శ్రీవారి మెట్టు కాలినడక మార్గంలో ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే భక్తులను కాలినడకన మార్గంలో తిరుమలకు చేరుకోవడానికి అనుమతిస్తారు. ఈ నేపథ్యంలో ఆ అటవీ ప్రాంతంలో చిరుత సంచరించడం ద్వారా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ప్రకటించారు. కానీ భక్తులు కానీ అదేవిధంగా మనుషుల సంచారం ఉన్న ప్రాంతంలో చిరుత రావడం, అదేవిధంగా కుక్కలు వెంట పెడితే తిరిగి అడవిలోకి పరిగెత్తిన నేపథ్యంలో సిబ్బందిలో ఆందోళన నెలకొంది. ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు, టీటీడీ విజిలెన్స్ నిఘా విభాగం అధికారులు సమన్వయంతో ఆ ప్రాంతంలో సంచరిస్తున్న చిరుతకు సంబంధించిన ఆచూకీ తెలుసుకునేందుకు ప్రయత్నాలు చేపట్టారు.
అయితే నారాయణప్ప, చిరుతను పట్టుకోవడానికి బోన్లను ఏమైనా ఏర్పాటు చేశారా?
సాధారణంగా భక్తులకు ఇబ్బంది కలిగించే ప్రాంతాలైతే ప్రాంతాల్లో సంచరించే సమయంలో చిరుతను పట్టుకునేందుకు బోన్లు ఏర్పాటు చేసి టీటీడీ అధికారులు చిరుత చిక్కిన తర్వాత తీసుకెళ్లి అటవీ ప్రాంతంలో వదలడం లేదా తిరుపతిలో ఉన్న ఎస్వీ జూ పార్క్ లో వదలడం అనేది జరుగుతుంది. కానీ నిన్న రాత్రి చిరుత సంచరించిన ప్రాంతం భక్తులు తరచుగా వెళ్లే మార్గం కాకపోవడం, అదేవిధంగా భక్తులు వెళ్లే సమయంలో శ్రీవారిమెట్టు ప్రాంతంలో చిరుత సంచారం లేకపోవడంతో పట్టుకునే అంశంపై అధికారులు ఇంకా ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. బోన్లు ఏర్పాటు చేయడం కానీ లేకపోతే దానికి సంబంధించిన ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న అంశంపై అధికారులు చర్చిస్తున్నారు. భక్తులకు ఇబ్బంది కలిగించే అంశంలో ఒకవేళ పరిస్థితులు ఏర్పడితే అప్పుడు ఆ సమయంలో బోనును ఏర్పాటు చేసి చిరుతను పట్టుకునేందుకు చర్యలు తీసుకోవాలన్న అభిప్రాయం టీటీడీ అధికారులు వ్యక్తమవుతుంది. సాధారణంగా శ్రీవారిమెట్టు నిన్న చిరుత సంచరించిన ప్రాంతం అంతా దట్టమైన అటవీ ప్రాంతము. అటవీ ప్రాంతంలో సహజంగా చిరుతలు సంచరిస్తుంటాయి కాబట్టి దాన్ని అంతగా పెద్దగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదన్న అభిప్రాయం అటవీ శాఖ అధికారులు వ్యక్తమవుతుంది.
ధన్యవాదాలు నారాయణప్ప.